రవీందర్ రావు నేను ఇద్దరు, మా ఇద్దరి సమక్షంలోనే నేను తిప్పారపు సంపత్ మీద కంప్లైంట్ ఇవ్వలేదు అన్నాడు. ఒక పోలీస్ అధికారికి నేను అందుకే స్పందించడానికి ఇంత దూరం వచ్చాను. నువ్వు కంప్లైంట్ ఇవ్వకుండా పోలీసు వాళ్ళు కేసులు చేయడానికి మూడు రకాలు ఉంటాయి. ఒక డైరెక్ట్ కంప్లైంట్ అన్నా మాకు ఇవ్వాలి, లేదా సుమోటో కేసు కూడా చేయొచ్చు. పేపర్లకు అంతే ఏమైనా వస్తే సుమోటో కేసుగా మనం చేయొచ్చు. అది కాకుండా కేసు వాళ్ళ మీద రిజిస్టర్ కాదు కదా అని నేను అడిగాను. లేదు, నేను ఎక్కడ సంతకం చేయలేదు, నేను పోలీస్ స్టేషన్ పోలేదు అని చెప్పాడు రవీందర్రావు. వెంబడే నువ్వు పోకుండా ఎఫ్ఐఆర్ మీద సంతకం పెట్టుండదని అప్పుడు తిప్పారపు సంపత్ అతని సెల్లో ఫోటోలు ఉండే ఛార్జ్షీట్ చూపించాడు. అందులో ఖచ్చితంగా ఎఫ్ఐఆర్ మీద ఈయన సంతకం ఉంది. అప్పుడు చూసి నాకైతే తెలియదు. అప్పుడు మాధవి మేడం గారు ఉంది ఇన్స్పెక్టర్, ఆమెనైతే మా డైరీకి వచ్చి కంప్లైంట్ చేయమన్నది, కానీ నేను చేయనన్నాను. అక్కడ ఏమైనా సంతకం చేయొచ్చు, మర్చిపోయి ఉండొచ్చు అన్నాడు. అది కాదయ్యా, నువ్వు సంతకం చేశావా చేయలేదో తెలియదు, ఒకటే అడుగుతున్నాను, తిప్పారపు సంపద నేను డబ్బులు డిమాండ్ చేశాడా ఏ రోజైనా? ఏ రోజు తిప్పారపు సంపద నా దగ్గర డబ్బులు డిమాండ్ చేయలేదు అని చెప్పాడు. రవీంద్రరావు ఉన్నాడు, నేనున్నాను. మరి ఎందుకు కంప్లైంట్ చేశావు అని అడిగాను. లేదు లేదు లేదు, తిప్పారపు సంపద ఒక లెటర్ తీసుకొచ్చి మాకు ఇచ్చాడు, దాన్ని మేము చదువుకో అన్నాడు. తర్వాత మాత్రం ఇతని పేరు ఒక వ్యక్తి వచ్చాడు అన్నాడు. మరి ఆ వ్యక్తి అయితే ఆ వ్యక్తి మీద కంప్లైంట్ చేయాలా? పోనీ తిప్పారపు సంపద మీద ఆ వ్యక్తి పైన డిమాండ్ చేసిన మీద కంప్లైంట్ చేసినా బాగుంటుంది. మరి 11 మంది ఎందుకు జైలు తోలావు? నీ స్టేట్మెంట్ ఆధారంగానే కదా పోలీసు వాళ్ళు చేసిందంటే, నేను ఇప్పుడు ఆ సీఐని పట్టుకొస్తా ఇడికి అన్నాడు. నువ్వు నా దగ్గరికి ఎవరిని పట్టుకరాని అవసరం లేదు, జరిగింది జరిగిపోయింది, ఇప్పుడు ఏం కావాలని అడిగాను. అప్పుడు తిప్పారపు సంపత్ మా సమక్షంలో చెప్పాడు, మేము ఒక రూపాయి కూడా మీ దగ్గర నుంచి ఆశించడం లేదు, మాకు జరిగిన నష్టాన్ని నువ్వు ఏం చేయగలవు, ఏం చేసినా పూడ్చుకోలేము, ఎందుకంటే మా దానిలో ఒక ఉద్యోగం కోల్పోయాడు, దట్టు మేము దళితులం, అన్యాయంగా నా మీద కేసు పెట్టినావు కదా అని మాట్లాడితే, సరే ఈ విషయాన్ని మనం తర్వాత మాట్లాడదాం, చర్చిద్దామని చెప్పి అప్పుడు అక్కడి నుండి ఇద్దరిని పంపడం జరిగింది.